హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Inti recipes channel. ఈరోజు రెసిపీ వచ్చి పాలకూరతో పకోడీని ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. చాలామంది పిల్లలకి పాలకూర అంటే అస్సలు ఇష్టం ఉండదండి. అలాంటి పిల్లలకి ఈవినింగ్ snacks లో ఇలా పాలకూర వేసి పకోడీ చేసి పెట్టారనుకోండి, బాగా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక కట్ట వటుకు పాలకూరని తీసుకున్నానండి. పాలకూర కింద ఉన్నటువంటి కాడలు తీసేసుకొని ఇలా ఆకుల్ని మాత్రమే తీసుకోవాలి. అప్పుడే పకోడీ అనేది టేస్ట్గా వస్తుంది. ఇలా తీసుకొని వీటిని శుభ్రం చేసేసుకోండి. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఈ పాలకూరని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలని నిలువుగా కట్ చేసేసుకొని ఆ పాలకూరలోనే వేసేసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా వాముని ఇలా నలిపి వేసేసుకోవాలి. అందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకోండి. అర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా వేసేసుకోండి. అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. ఇష్టమున్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడినైనా వేసేసుకోవచ్చు. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర ఉంటే సన్నగా తురుముకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకోవచ్చు. అలాగే 2 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసేసుకోండి. అందులోనే 1 కప్పు వరకు శనగపిండిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని నీళ్లు పోసుకోకుండానే మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ అప్పటికి కూడా పిండి అనేది ఇలా పొడి పొడిగా ఉందనుకోండి, అప్పుడు 2 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే వేసుకోవాలండి. అంతకుమించి ఎక్కువ వేసుకోకూడదు. ఈ పకోడీకి పిండి అనేది కొంచెం గట్టిగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పలుచగా మాత్రం వేసుకోవద్దు. పలుచగా కలుపుకున్నారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. కాబట్టి ఇలా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా బాగా కలుపుకుంటూ కలుపుకున్నారనుకోండి పకోడీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కన్సిస్టెన్సీ అనేది కూడా ఇలానే ఉండాలండి. నేను తీసుకున్న పాలకూరకి ఉల్లిపాయలకి 1 కప్పు శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం అర కప్పు దాకైనా శనగపిండిని వేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మనం కలుపుకున్నటువంటి ఆ పాలకూర శనగపిండిని ఇలా పకోడీలాగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఒక నిమిషం తర్వాత స్పూన్తో కానీ గెరిటతో కానీ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి.
ఒక నిమిషం తర్వాత మంటని మళ్ళీ హై ఫ్లేమ్లోకి పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఇదే విధంగా మిగిలిన పకోడీలను కూడా వేసేసుకోవాలి. ఒక విషయం గుర్తుంచుకోండి, పకోడీలు వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా కాలుతూ ఉండాలండి. అప్పుడే పకోడీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అవి వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పకోడీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలైతే బాగా ఇష్టపడతారు. వాళ్ళకి అస్సలు తెలియనే తెలియదు ఇది పాలకూరతో చేశారని కూడా. అంత బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.